హాయ్ హాల్, ఎందరూ అలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ సిక్స్టీన్. రచయిత అంజనా గారు. సూర్య తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నిలబడితే అందరూ హాయ్ సూర్య అని పలకరిస్తారు. దానికి బదులుగా సూర్య చిన్న నవ్వు నవ్వి కూర్చోవడంతో ఒక అమ్మాయి సూర్య దగ్గరికి ఫ్లవర్స్ తీసుకొని వచ్చి I love you sir అని చెప్తుంది. సూర్య ఆ మాట వినడమే ఆలస్యం, కోపంగా పైకి లేచి చేతి పిడికిలి బిగించి ఆ అమ్మాయి చెంప మీద బలంగా కొడతాడు. అప్పుడే కార్తీక్ వాళ్ళు స్కూటీలో కాలేజ్కి ఎంటర్ అవ్వడంతో అమృత అది చూసి అమృత కోపంగా స్కూటీ స్టాప్ చేయి అని అరుస్తుంది. కార్తీక్ కంగారుగా ఏమైందక్కా అని అడిగితే నువ్వు క్లాస్కి వెళ్ళు అని తన హ్యాండ్కి ఉన్న గాజులు వెనక్కి మడిచి కోపంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది. కార్తీక్ ఏమీ అర్థం కాక అయోమయంగా అలాగే చూస్తూ ఉంటే అమృత వేగంగా అడుగులు వేసి సూర్య దగ్గరికి వెళ్ళి అతను మరో చెంప మీద ఆ అమ్మాయిని కొట్టేంతలో అమృత అతని చెయ్యి పట్టుకుని కోపంగా సూర్య చెంప మీద కొడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆశ్చర్యంగా అమృత వైపు అలాగే చూస్తుంటే అమృత మాత్రం కోపంగా సూర్య కళ్ళల్లోకి చూస్తూ, కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? ఆడపిల్లని కొట్టడానికి సిగ్గులేదా? మీ అమ్మ ఇలాగే పెంచిందా? ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వకుండా వాళ్ళని కొట్టమని అని అమృత తిడుతుంటే సూర్య కోపంగా అమృత వైపు చూస్తూ ఉంటాడు. కాలేజీలో అందరూ అమృత వైపు జాలిగా చూస్తుంటే సూర్య మాత్రం సైడ్ స్మైల్తో అమృత వైపు సూటిగా చూస్తూ కొంచెం ముందుకు జరిగి అమృత చెవిలో I love you baby అని చెప్పి వెనక్కి అడుగులు వేసి అందరి వైపు చూస్తూ I love you అని పెద్దగా అరుస్తాడు. సూర్య కొట్టిన అమ్మాయి అమృత వైపు కోపంగా చూస్తూ, ఇదంతా నీ వల్లే, వీడు నాకు ప్రపోజ్ చెయ్యకపోయినా పర్వాలేదు, నువ్వు కావాలని నీకు ప్రపోజ్ చేయించుకునేలా చేశావు కదా అని ఆ అమ్మాయి కోపంగా అరిచి అక్కడ నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతే అమృత అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంటే సూర్య అమృత ఎదురుగా నిలబడి, చూడండి, అందరికీ ఒకేసారి చెప్తున్నా, ఈ అమ్మాయి నాది, ఈ అమ్మాయి వైపు ఎవరు కన్నెత్తి చూసినా వాళ్ళని ఈ వైజాగ్లోనే లేకుండా చేస్తా అని సూర్య కాలర్ పైకి ఎగరేసి షర్ట్ స్లీవ్ మడుస్తూ చెప్తుంటే అందరూ ఆశ్చర్యంగా సూర్య వైపే చూస్తూ ఉండిపోతారు. సూర్య మాత్రం వైట్ డ్రెస్లో హంసలా కనిపిస్తున్న అమృత వైపే ఇష్టంగా చూస్తూ క్లాస్కి వెళ్ళి, బేబీ, ఎప్పటి నుంచి నిన్ను డిస్టర్బ్ చేయడానికి ఇక్కడ ఎవరూ ఉండరు అని అందరి వైపు చూడడంతో అందరూ సూర్య చూపుకి తలదించుకుంటే అమృత సూర్య వైపు కోపంగా చూస్తూ, నీకు బుద్ధి లేదు, అయినా బేబీ ఏంట్రా, నా పేరు అమృత, అమృత అర్థమవుతుందా? అలాగే పిలువు, చెత్త పేర్లతో నన్ను పిలిస్తే మర్యాదగా ఉండదు అని అమృత వేలు చూపిస్తుంటే కార్తీక్ కంగారుగా అక్కడికి వచ్చి, సారీ సార్, తనకి తెలియదు, కొత్త అని అమృత చెయ్యి పట్టుకొని అక్కడ నుంచి లాక్కొని వెళ్ళిపోతాడు.
అమృత వెనక్కి తిరిగి సూర్య వైపు చూస్తూ వేలు చూపిస్తూ ఉంటే సూర్య మాత్రం వెళ్తున్న అమృతకి కన్ను కొట్టి లిప్ మూమెంట్ ఇస్తాడు. అమృత అది చూసి ఆశ్చర్యంగా నోరు తెరిస్తే సూర్య ఐబ్రో ఎగరెయ్యడంతో అమృత నువ్వాగరా ఒక్క నిమిషం అని కార్తీక్ చేతిలో నుంచి తన చెయ్యి విడిపించుకొని రెండు అడుగులు వేసేంతలో సూర్యాని తన దగ్గర అడుగులు వేస్తూ కనిపించేసరికి అమృత తన క్లాస్ రూమ్ ఎక్కడ ఉందో కార్తీక్ ద్వారా తెలుసుకొని అక్కడ నుంచి పరుగు అందుకుంటుంది. సూర్య కార్తీక్ ఎదురుగా నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అతని వైపే చూస్తుంటే కార్తీక్ మాత్రం సూర్య వైపు అలాగే చూస్తూ మీకు ఏం కావాలి సార్ అని కార్తీక్ వినయంగా అడిగితే, ఇవే ఇవే తగ్గించుకుంటే మంచిది, ఏంట్రా కొత్తగా సార్ అని పిలుస్తున్నావు అని సూర్య కోపంగా అడిగేసరికి, చూడండి మేము మీ అంత రిచ్ పీపుల్స్ కాదు, మాలాంటి లో పీపుల్స్ సార్, సార్ అనే పిలుస్తారు. కొన్నిసార్లు బంధం విలువ తెలియని వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది అని కార్తీక్ అంటుంటే, ఏంట్రా కోపమా, ఆ రోజు ఏదో కోపంలో అనేసా, దానికే ఇంతలా నా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని సూర్య అంటుంటే కార్తీక్ అసహనంగా, నువ్వు మా అక్కని ఇష్టపడుతున్నావు అని నాకు తెలుసు, ఆ విషయం తెలిసే నిన్న మా అక్క యాక్సిడెంట్ చేసిన అక్కడ నుంచి ప్రేయస్ ప్రైవసీ ఇవ్వడం కోసం వెళ్ళిపోయాను, అంతేకాని తనని పూర్తిగా నీకు అప్పగించి కాదు అని కార్తీక్ అనేసరికి సూర్య, అంటే ఏంట్రా నీ ఉద్దేశం, ఎంత నువ్వు నాకు హెల్ప్ చేశావని నీతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇప్పుడు ఈరోజు నన్ను దూరం పెడుతున్నావా? అయినా నేను ముందే చెప్పా కదా అమృతాని లవ్ చేస్తున్నాను అని, అయినా ఎందుకు నీకు అది అర్థం కావట్లేదు కార్తీక్, నువ్వైనా తనకి చెప్పు అని సూర్య అంటుంటే, చూడండి సార్, ప్రేమ అనేది మీరు చూపించేది విధానంలో మా అక్కకి మీ ప్రేమ గురించి తెలుసుకోవాలి, నేను చెప్తే కాదు, ఆ రోజు హెల్ప్ చేశానని ప్రతిరోజు హెల్ప్ చెయ్యను, అయినా మీరు మొన్న మాట్లాడిన మాటలకు మీతో ఫ్రెండ్షిప్ చేయడం వేస్ట్ అనిపించింది అందుకే అని కార్తీక్ కోపంగా సూర్య వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాగర్ కంగారుగా సూర్య దగ్గరికి పరిగెడుతూ వచ్చి, ఏమయ్యిందిరా, మాట్లాడా అని సాగర్ అడిగితే, లేదురా, ఆ రోజు కొంచెం డ్రింక్ ఎఫెక్ట్తో వాడిని బాగా హర్ట్ చేశాను, నా ప్రాణం కాపాడాడు, కానీ నేనే వాడు హర్ట్ అయ్యేలా మాట్లాడాను, ఎనీవే వాడు నా సారీ యాక్సెప్ట్ చేసేదాకా తప్పదు, మీ చెల్లి ఎలా ఉందిరా అని సూర్య అడిగితే, నా చెల్లికేం మహాలక్ష్మిలా ఉంది అని సాగర్ అనేసరికి సూర్య చిన్న నవ్వుతో అక్కడ నుంచి వెళ్తుంటే సూర్య ప్రపోజ్ చేసిన అమ్మాయి సూర్య ఎదురుగా నిలబడి, అంటే నీకు ముందు నుంచి అమృత అంటేనే ఇష్టమా, నేనంటే ఇష్టం లేదు కదా నీకు అని తను అడుగుతుంటే, చూడు ప్రియా, నువ్వు జస్ట్ నా ఫ్రెండ్వి, నేను నిన్ను ఎలా ప్రేమిస్తాను, నేను ఎప్పుడూ నిన్ను అలా చూడలేదు, నీ మీద నాకు ఫీలింగ్స్ కూడా రావు, నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని సూర్య అంటుంటే ప్రియా మాత్రం కోపంగా మీరు ఎలా హ్యాపీగా ఉంటారో నేను చూస్తా అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సాగర్ వెళ్తున్న ప్రియా వైపు అలాగే చూస్తే, నువ్వు అంతలా థింక్ చేయకు, దానికి అంత సీన్ లేదులే అని సూర్య అనేసరికి, దాని గురించి కాదురా, అసలు అమృతాన్ని నువ్వు ఒక్కసారి కూడా చూడలేదు కదా, ఎలా తనని ప్రేమించావు అని సాగర్ అడిగేసరికి, ఒకసారి కార్తీక్ ఫోన్లో తనతో దిగిన పిక్స్ చూసి అడిగాను, అప్పుడు వాడు చెప్పాడు అని సూర్య సింపుల్గా చెప్పేసరికి, ఆ పిల్ల చూస్తే డేంజర్లా ఉంది, ఎలా లవ్లోకి దింపుతావో చూడాలి అని సాగర్ అక్కడ నుంచి క్లాస్లోకి వెళ్ళిపోతే సూర్య ప్రిన్సిపాల్తో మాట్లాడటానికి వెళ్తాడు. ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్ళిన సూర్య, సార్ మీరా రండి అని గౌరవంగా పిలవడంతో, సార్ అదేంటంటే నాకు చిన్న హెల్ప్ కావాలి అని సూర్య అనేసరికి, కాలేజీ మీదే, ఇక నేను మీకు హెల్ప్ చేయడం ఏంటి అని ఆయన అంటుంటే, వన్ అవర్ నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ క్లాసెస్ కావాలి అని సూర్య అడిగేసరికి, మీ ఇష్టం అని ఆయన చెప్పడంతో సూర్య ఆయనకి thanks అని చెప్పి క్లాస్కి వెళ్తాడు. అమృత అందరితో మాట్లాడాలి అని చూస్తుంటే కాలేజ్ గ్రౌండ్లో అంతమంది ముందు సూర్య ఇచ్చిన వార్నింగ్కి వాళ్ళు ఎవరు అమృతతో మాట్లాడాలి అని చూడరు. కానీ ఒక అమ్మాయి మాత్రం అమృత దగ్గర కూర్చొని హాయ్ అమ్ము, I'm Saanvi అని పలకరిస్తుంది. హాయ్ సాన్వి, నా పేరు అమృత అని తన పరిచయం చేసుకుంటే, తెలుసులే నువ్వు కార్తీక్ అక్కవి కదా అని శాన్వి అంటే, నీకు ఎలా తెలుసు అని అమృత అడుగుతుంది. ముందు ముందు నీకే తెలుస్తుందిలే, ఇప్పుడైతే క్లాస్ ఎంజాయ్ చేయి అని శాన్వి అనేసరికి అప్పుడే క్లాస్లోకి ఎంటర్ అయిన సూర్యాని చూసి అందరూ భయంగా బిగుసుకుపోతే అమృత మాత్రం చిరాకుగా మొహం పెడుతుంది. అమృత చిరాగ్గా ఏంటి, ఈరోజు కాలేజీకి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ప్రతిసారి ఇతని మొహం చూడలేకపోతున్నాను అని అమృత చిరాగ్గా అనుకుంటూ సార్ అని పైకి లేచి నిలబడుతుంది. అతను చెప్పండి అని అనేసరికి అమృత నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, నేను ప్రిన్సిపల్ సార్ని కలవడానికి వెళ్ళాలి అని అమృత అంటుంటే సూర్య వాచ్లో టైం చూసి అమృత వైపు ఒకసారి చూసి, చూడు నువ్వు క్లాస్లో నుంచి బయటికి వెళ్ళడానికి నేను పర్మిషన్ ఇవ్వను అని సూర్య క్లాస్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
అమృత అసహనంగా కూర్చొని క్లాస్ వినడానికి తనకు ఇంట్రెస్ట్ లేకపోయినా కష్టంగా క్లాస్ వినడం మొదలు పెడుతుంది. సూర్య గంట అన్నది రెండు గంటలైనా క్లాస్ అవ్వకపోవడంతో క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ నీరసంగా మొహం పెట్టేసరికి సూర్య అది గమనించి వాచ్లో టైం చూసుకుని క్లాస్ ఓవర్ అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతే అందరూ ఊపిరి పీల్చుకుని క్యాంటీన్లో దారిన పడతారు. సాన్వి వెళ్తూ అమృతాన్ని కూడా రమ్మని పిలిస్తే అమృత నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళు అని సాన్వి చెప్పేసరికి సాన్వి వెళ్ళిపోతుంది. సూర్య అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమృత ఉన్న క్లాస్ రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి అమృత దగ్గరికి అడుగులు వేస్తాడు. అమృత సూర్య రావడం గమనించి పైకి లేచి నిలబడి, ఎందుకు నువ్వు క్లాస్ రూమ్లోకి వచ్చావు, అది కూడా ఎవరూ లేని టైంలో అని అమృత భయంగా అంటుంటే, ఎవరూ లేకపోతే ఏంటి బేబీ, నువ్వు ఉన్నావు కదా, నాకు టైం పాస్ అవుతుంది అని అమృత దగ్గరికి వచ్చి తన నడుం చుట్టూ చెయ్యి వేసినట్టుగా అమృతకి అనిపించేసరికి కోపంగా సూర్య వైపు చూస్తుంది. కానీ సూర్య బెంచ్ మీద కూర్చుని అమృత వైపు చూసి నవ్వుతుంటే అమృత చిరుకోపంగా, ఎందుకు మీరు నన్ను ఇలా ఏడిపిస్తున్నారు? మొన్న కూడా మీరు ఇలానే చేశారు నాతో. ఆ రోజు యాక్సిడెంట్గా తెలియక చేస్తే నన్ను పట్టుకున్నారు, మీకు కొంచెం కూడా బుద్ధి లేదా అని అమృత కోపంగా అరుస్తుంది. సూర్య హ్యాండ్స్ పైకి ఎత్తి తన షర్ట్ స్లీవ్స్ ముడుస్తుంటే అమృత భయంగా అతని వైపు చూస్తుంది. అమృత భయం చూసి అతనికి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకొని, చూడు, ఎప్పుడు చూసినా యాంగ్రీ బర్డ్లా గయ్యమని అరుస్తావెందుకు? అసలు నువ్వు ఆడపిల్లవేనా? కొంచెమైనా ఆడపిల్లలా సిగ్గుపడుతున్నావా? అరే అదేం లేదు, ఎప్పుడు చూసినా మగరాయుడ్లా అందరి మీదకి గొడవకి వెళ్తున్నావు అని సూర్య అనేసరికి అమృత బొంగమూతి పెట్టుకుని సూర్య వైపు చిరుకోపంగా చూస్తుంది. సూర్య అమృత అలా ముద్దుగా మూతి పెట్టేసరికి, చూడు నువ్వు అలా మూతి పెట్టకు చెప్తున్నా, నేను కనిపించే అంత మంచివాడిని కాదు అని సూర్య అనేసరికి అమృత కూడా నిజమే కదా, నువ్వు కనిపించే అంత మంచివాడివి కాదు, మంచివాడివే అయితే ఇలా ఎవరూ లేనప్పుడు రూమ్లోకి వచ్చి ఉండవు, వెళ్ళు ఇక్కడ నుంచి ముందు అని అమృత కనీసం సీనియర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా తనతో ఏదో క్లోజ్ ఫ్రెండ్లా మాట్లాడుతుంటే సూర్యకి అది బాగా నచ్చి, గుడ్, కనీసం నాకు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు నువ్వు అని సూర్య అంటుంటే అమృత చిరాగ్గా మొహం పెట్టి రాసిపెట్టా, దేనికి రెస్పెక్ట్ ఇవ్వాలి? నువ్వేమైనా ఈ కాలేజ్ కట్టించావా లేదంటే నన్ను చదివిస్తున్నావా? నేను ఎందుకు నీకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని అమృత రెక్లెస్గా అని, ఇప్పుడు నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళిపోమంటావా అని అమృత కోపంగా రెండు అడుగులు ముందుకు వేసేసరికి సూర్య బెంచ్ మీద నుంచి జంప్ చేసి అమృత ఎదురుగా నిలబడి, ఏంటి బేబీ బెదిరిస్తున్నావా? సరే నువ్వు ఎలా బయటకు అడుగు పెడతావో నేనే చూస్తా అని సూర్య తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అమృతాని అలాగే చూస్తుంటే అమృత మాత్రం అతని వైపు చిరాగ్గా చూస్తూ, ఛ నీతో నాకు మాటలేంటి అని డోర్ హ్యాండిల్ మీద చెయ్యి పెట్టి డోర్ ఓపెన్ చెయ్యబోతుంటే అమృత చెయ్యి పట్టుకుని విసురుగా తన మీదకి లాక్కుంటాడు. అమృతకి ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా అలాగే ఉంటే సూర్య మాత్రం అమృత నడుం చుట్టూ చెయ్యవేసి అమృత కళ్ళల్లోకి చూస్తూ, ఏంటి నాకే వార్నింగ్ ఇస్తున్నావా అని అదే డోర్కి అమృతాని ఆనించి మాట్లాడు అని సూర్య అరుస్తుంటే అమృతకి మాత్రం అతని వైపు చూసి భయంగా మారిపోతుంది. సూర్య అమృత వైపు కొన్ని క్షణాలు అలాగే చూసి అమృత ఫేస్ దగ్గరికి తన ఫేస్ని తీసుకొని వచ్చి అతని ఊపిరి అమృతకి వెచ్చగా తగిలేసరికి అమృత ఆదమరుపుగా కళ్ళు మూసి తెరిచి అతని వైపు అలాగే చూస్తుంటే సూర్య అమృత బుగ్గ మీద ముద్దు పెడతాడు. సూర్య సడన్గా అలా చేసేసరికి అమృతకి ఒక్క క్షణం సూర్య ఏం చేశాడో అర్థం కాక అయోమయంగా అలాగే నిలబడిపోతే కొన్ని నిమిషాలు ఈ లోకంలోకి వచ్చిన అమృత సూర్యాని విసురుగా దూరంగా తోసేసి అతని చెంప మీద లాగిపెట్టి కొడుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే ప్లీజ్ తీసుకోండి. ముందుగా నేను పెట్టే స్టోరీస్ మీరు చూడవచ్చు.